2025 క్యాలెండర్ మన మధ్యకి రాబోతా ఉంది. ఎలా వస్తుందంటే, ఇప్పటివరకు మన తెలుగు క్యాలెండర్ చూసాం, కానీ 2025లో గొప్ప కార్యం ఏంటంటే ఓఫీర్ మినిస్ట్రీ చరిత్రలోనే 4 భాషల్లో తెలుగు మన క్యాలెండర్ రాబోతూ ఉంది. 4 భాషల్లో రాబోతూ ఉంది. తెలుగు, ఇంగ్లీషు, హిందీ, కన్నడం, నాలుగు భాషలు రాబోతోంది. కాబట్టి ప్రార్థన చేయండి. ఒకవేళ ఎవరైనా ప్రేరేపించబడితే అయ్యా నేను తెలుగు క్యాలెండర్ గురించి స్పాన్సర్ చేస్తాను, లేకపోతే ఇంగ్లీష్ క్యాలెండర్ గురించి స్పాన్సర్ చేస్తాను, లేకపోతే హిందీ క్యాలెండర్ గురించి స్పాన్సర్ చేస్తాను, లేకపోతే కన్నడ క్యాలెండర్ స్పాన్సర్ చేస్తాను, మీరు ఒకవేళ ఎవరైనా ప్రేరేపించబడితే మీరు వెంటనే నాకు తెలియజేయండి. ప్రవక్తతో నేను మాట్లాడడం జరిగింది. దేనికి అయితే మనకి స్పాన్సర్గా ఎవరు కూడా ఒక మాట ఏంటంటే, ఇప్పటి వరకు నేను మెసేజ్లు పెట్టలేదు, రేపు మెసేజ్లు వస్తాయి. దానికి సంబంధించి ప్రవక్తతో ఉదయకాల సమయంలో మాట్లాడినప్పుడు తప్పనిసరిగా మాట్లాడిన బెదర అయ్యగారు చెప్పారు. కాబట్టి ఏంటంటే ప్రభుని పేర మనం ఎవరం కూడా ప్రవక్త మీద భారం లేకుండా క్యాలెండర్స్ మన మధ్యలోకి రావాలి, అన్ని భాషలోకి రావాలి. ఇంతవరకు తెలుగు వాళ్ళుగా మనం మాత్రమే అయ్యగారి యొక్క సాహిత్యాన్ని చూసాము, అయ్యగారికి సంబంధించిన మెటీరియల్ చదువుకుంటున్నా. కానీ అటు ఇతర దేశాలు కానీ, ఇతర రాష్ట్రాలకు కానీ, ఇతర మరి జిల్లాలకు కానీ, ఇతర రాష్ట్రాలకు వెళ్ళడానికి అవకాశం అయితే లేదు. దేవుడు ఈ సంవత్సరం 2025లో ద్వారాలు తెరిచిపోతున్నాడు. కాబట్టి దాని కొరకు మన అందరూ కూడా ఇందులో నేను ఎందుకు పాలి భాగస్తుడు కాకూడదు అని ప్రతి వారు కూడా దయచేసి తీర్మానం చేసుకోవాలని మనం చేస్తున్నాను. ప్రతి వారు తీర్మానం, నాకు ఈ అవకాశం ఇయ్యి ప్రభువా, నాకు ఈ అవకాశం ఇవ్వండి అని ప్రతి వారు కూడా దేవుడిని అడగండి. దేవుడు తప్పనిసరి అవకాశం ఇస్తే మీరు దేనికి ముందుకు వచ్చినా సరే I'm ready, మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించండి.